టీజేఎస్ నాయకులు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని మాట్లాడాలనుకుంటున్నాను.
sitaram yechury గారి ఎమర్జెన్సీ తర్వాత కాలంలో జేఎన్యూలో చదువుకున్నాం. సీతారాం ఒకే చోట సమావేశమయ్యే వాళ్ళం. ఆ విధంగా పరిచయం పట్ల విద్యార్థుల్లో, యువకుల్లో, ప్రజాస్వామికవాదుల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. అన్ని చోట్ల కూడా ఎమర్జెన్సీ ఛాయలు సంపూర్ణంగా పోవాలి, ఆ ఎమర్జెన్సీ మళ్ళీ తలెత్తకూడదు అని కోరుకుంటూ ఉద్యమాలు చెలరేగుతున్నాయి. పౌర హక్కుల, ప్రజాస్వామిక హక్కుల ఉద్యమాలు చాలా బలపడ్డాయి. నాలాంటి వాళ్ళందరం కూడా పౌర హక్కుల ఉద్యమంలో భాగమై మేము అందులో ఎదిగినటువంటి వాళ్ళం. మరొక వైపు ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఈ జరిగిన ఆందోళనలు ఆ రోజుల్లో చాలా వరకు విద్యార్థులు కూడా కొనసాగించారు. అట్లాంటి ఉద్యమాలతోనే కలిసి ప్రయాణం అనేది ప్రారంభమైంది. ఇందిరాగాంధీ గారు ఛాన్సలర్గా ఉండే జేఎన్యూకు రాజీనామా చేయాలని డిమాండ్ చేయటానికి బయలుదేరినాం అందరం. దాదాపు ఒక 300-400 మంది విద్యార్థులం వెళ్ళి, మీరు మళ్ళీ మా జేఎన్యూ ఛాన్సలర్గా ఉండటానికి వీల్లేదు, ఎమర్జెన్సీ విధించి విద్యార్థి నాయకులను అరెస్ట్ చేయటానికి మూలకారకులు, విద్యార్థి యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండకూడదని చెప్పి ఆ రాజీనామా కోసం ఒత్తిడి పెట్టి అడిగినటువంటి వాళ్ళం. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా రాజీనామా చేశారు. ఆమె టర్మ్ అయిపోయింది, ప్రధానమంత్రి కాదు కాబట్టి వారు కూడా రాజీనామా చేశారు. అది అట్లా ఒక ప్రయాణం అనేది ప్రారంభమైంది, ఒక ప్రజాస్వామిక విలువల కోసం నిలబడాలనేది. ఆ ప్రయాణమే sitaram yechury గారు తన పద్ధతుల్లో తాను సిపిఎంలో అంతర్భాగమై కొనసాగించారు. జేఎన్యూకు ఒక 3 పర్యాయాలు అనుకుంటా అధ్యక్షుడిగా వ్యవహరించి ఎకనామిక్స్లో పిహెచ్డిగా చేరారు. వాస్తవానికి ఆయనకి వామపక్ష భావాలు హైదరాబాదులోనే ప్రారంభమయ్యాయి. అప్పటికే యూనివర్సిటీలో ఒకవైపు జార్జ్ రెడ్డి లాంటి వాళ్ళు చర్చలు చేస్తుండటం, మరొక వైపు ఈ ఏ సంబంధము లేకుండానే జనరల్గా దేశవ్యాప్తంగా ఒక పురోగామి ఆలోచనలు అనేవి బాగా ప్రబలిపోతున్నటువంటి సమయం. హైదరాబాదులో అప్పుడు డిస్కషన్ క్లబ్స్ అనేవి ఉండేవి. ఈ డిస్కషన్ క్లబ్స్లో సాధారణంగా కలిసి మాట్లాడటం ఎట్లా, విషయాలను ప్రజెంట్ చేయటం ఎట్లా అనేది అక్కడ ఎక్కువగా చర్చ జరిగేది. ఆ సందర్భమే రకరకాల అంశాలపైన ఒక చర్చ కొనసాగటం, ఆయన అక్కడి నుంచే ఒక వామపక్ష భావాల వైపు ఆకర్షితుడై ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన ఇంటరు అక్కడే చదివి సిబిఎస్ఈలో జాతీయ స్థాయిలో ఫస్ట్ ర్యాంకు సాధించి సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో చదువుకున్నాక జేఎన్యూకి వచ్చి ఎంఏ చేసి తర్వాత పిహెచ్డి కూడా చేద్దామని అక్కడ చేరారు. పిహెచ్డి పూర్తి చేయలేదు కానీ ప్రజా ఉద్యమాల్లో ఆయన దాంట్లోకి అంతర్భాగమయ్యాడు. ఇంకా ఆ విద్యార్థి ఆ పిహెచ్డి రీసెర్చ్ వాటి మీద ఆసక్తి వదిలిపెట్టి జనజీవితాన్ని అధ్యయనం చేయటం, జనం కోసం కొట్లాడటం, ప్రజాస్వామిక విలువలను పాదుకొల్పటానికి పూనుకోవటం ఆయన చేసినటువంటి ప్రధానమైన పని. జేఎన్యూలో ఉండి అక్కడ విద్యార్థులు దాన్ని ప్రజాస్వామికీకరించడానికి ప్రయత్నం చేశారు. జేఎన్యూలో జరిగిన ఒక గొప్ప ప్రయోగం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలకు ప్రత్యేకమైన వెయిటేజ్ మార్కులు ఇచ్చేవారు. ఆ మార్కులన్నీ సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు అక్కడ విద్యార్థి సంఘానికి నాయకులైన తర్వాత తీసుకొచ్చినవి. అట్లాంటి మార్పులు తేవటం వల్లనే గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు వెళ్ళి వాళ్ళు చేరటం జరిగింది. ఆయనకు విద్యార్థి క్యాంపస్లో ప్రజాస్వామికీకరణ పైన ఉన్నటువంటి ఆసక్తి ఆ తర్వాత కాలంలో కూడా కొనసాగింది. ప్రత్యేకించి రోహిత్ వేముల చనిపోయినప్పుడు పార్లమెంట్లో దాని గురించి చాలా విస్తృతంగా చర్చించారు. అంబేద్కర్ సెంటెనరీ అప్పుడు కూడా అక్కడ చర్చ జరిగినప్పుడు ఆయన ఇట్లాంటి విషయాలపై ప్రస్తావించి, మీరు నిర్దిష్టమైన ప్రతిపాదనలతో రండి, చట్టాలకు మేము ఆమోదం తెలుపుతాం, కుల వ్యత్యాసాలను వివక్షతలను రూపుమాపే చట్టాలు రావాల్సిందే అని పార్లమెంట్లో ఆయన చాలాసార్లు మాట్లాడారు. రోహిత్ వేముల లాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే క్యాంపస్లు ప్రజాస్వామికీకరణ చెందాలని చెప్పి ఆయన చాలా వాదించారు కూడా. ఆ రకంగా విద్యార్థుల పట్ల వివక్ష, అణిచివేత కొనసాగకూడదు అని ఆయన గట్టిగా పట్టుబట్టి వాదించి ఉన్నత విద్యాశాఖ మంత్రి స్మృతి ఇరానీ గారితో చాలా విషయాలపై ఆయన గట్టిగా విభేదించారు కూడా. పార్లమెంట్లో చాలా చక్కటి అభిప్రాయాలను కూడా ఆయన పార్లమెంటు ముందు ఉంచారు. ఇంతకుముందు రాఘవులు గారు చెప్పిన ఒక అంశం చెప్పి నేను ముగిస్తా. ప్రత్యేకించి సీతారాం ఏచూరి గారి యొక్క పాత్ర దేశ రాజకీయాల్లో మనం మాట్లాడుకోవాలంటే ఒక సెక్యులర్ ప్రజాస్వామిక విలువలను నిలబెట్టడానికి ఆయన చేసిన కృషి చాలా గొప్పది.
మనమందరం మనుషులుగా కలిసి జీవించలేమా? ప్రజాస్వామికవాదులుగా మనమందరము రాజ్యాంగానికి లోబడి పౌరులుగా కలిసి జీవించలేమా? భారతీయులుగా కలిసి జీవించలేమా అనే ప్రశ్న పదే పదే ఆయన పార్లమెంట్లో కూడా లేవనెత్తటం జరిగింది. ఆయన పార్లమెంటు ఆఖరి ఉపన్యాసంలో కూడా ఈ విషయాలు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటాయి. అప్పుడే వారు ఇంతకుముందు ప్రస్తావించిన తన కుమారుణ్ణి ఒక ఉదాహరణగా చెప్పి నేనేమని పిలువను అని అడుగుతాడు. అంతిమంగా భారతీయుడు అని పిలవటం తప్ప ఇంకొక మార్గం నాకైతే లేదు. మనందరం కూడా భారతీయులుగానే కలిసి ఉండగలిగితే ఎంత గొప్పగా ఉంటుంది. ఆ విలువల కోసం నాకు చేతనైన వరకు నేను పార్లమెంట్లో ప్రయత్నం చేశాను, బయట కూడా ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తాను అని. నిజంగా ఈ ప్రజాస్వామిక విలువల కోసం అందరం కలిసి నిలబడి పనిచేయాలనే తాపత్రయంతో అన్ని పార్టీలను ఒక వేదిక మీదకి తేవటంలో.